అక్కడ బర్రెలు కనిపిస్తున్నాయి కదా, ఆ బర్రెలు కాయడానికి అయితే ఈరోజు వచ్చిందంట. చూడొచ్చు మనం ముళ్ళ చెట్టు మొత్తం. దీన్ని తుమ్మ చెట్టు అంటారు. నేను స్కూల్లో పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు అకేషియా ట్రీ అని చెప్తున్నప్పుడు ఒక్కరిని కూడా అర్థం కావు. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను పొలంకి అయితే వచ్చాను. ఇక మా మేనకోడలు అయితే చూపిస్తాను. మా మేనకోడలు పొలం మొత్తం తిరుగుతుంది. ఇప్పుడైతే కంది చేను అయితే వేసాము. ఈ సీజన్ అయిపోయిన తర్వాత మనకి వింటర్లో అయితే కలెక్ట్ చేసుకోవచ్చు, కందులు అయితే వస్తాయి. చల్ల గాలి, ఈ గుట్టలకు రాగానే చల్ల గాలి, ఎంతో ప్యూర్ ఎయిర్ అనేది వస్తుంటుందండి. అసలు సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్. ఎప్పుడు చూసినా సిటీలో ఉండి తిరగడం ఉంటూ ఉంటారు కదా. ఇంకా ఇక్కడ చూస్తే మనము ఇక్కడ దూరంగా అక్కడ చెరువు కూడా నిండిందండి. చాలా దూరంగా చూస్తే మనము అక్కడ చూసుకోవచ్చు మనం. చెరువు ఉంది, అక్కడ వాటర్ దుంకుతున్నాయి గుట్టల దగ్గర. మీకు జూమ్ చేసి చూపిస్తాను. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఎస్, ఇక్కడ చూడండి గుట్టలు ఉన్నాయి. ఇది వెనుక ఉన్న గుట్టనే మన్నంకొండ గుట్ట. లాస్ట్ టైం ఒక వీడియోలో కూడా చూపించాను అనుకుంటా. చూడు ఇక్కడ చూడ, ఏముందట చూడు, ఏమున్నాయి అవి? అమ్మో ఏదో వచ్చి అవుతున్నాయి కదా, ఏదో తెల్లగా ఏదైతే అవుతున్నాయి అంట అక్కడ. మీకు చూపించా చూడండి ఫ్రెండ్స్. काय करीस? हाँ? चाल गाडीच काय कसे ना हेट पड जारीस का? ఇక్కడైతే తెల్లగా, తెల్లగా అంటే ఏం లేదు, వీటికి మనకు ఆ చెట్టు యొక్క పువ్వులు పడ్డట్టున్నాయి. చూద్దాం.
ఏడ పువ్వుల పాట?
ఆ?
ఏడ పువ్వుల
ఆడ పైన ఆడ, ఆడ.
కింద పట్టినట్టు మొత్తం ఇగో.
కింద పడ్డా?
చిన్న చిన్నగా ఉన్నాయి. ఎంత చిన్నగా ఉన్నాయో. ఇగో.
చాలా ఉన్నాయి కదా పూలు.
ఇగో చిన్న చిన్నవి.
ఏవి? చిన్నగా ఉన్నాయి కదా. చాలా అయితే పువ్వులు అయితే కింద పడ్డాయి.
చాలా ఉంటేనే ఇంకా చాలా మంచిగా ఉండాలి. ఇంకా పెద్ద, కొంచెం పెద్దగా అవ్వాలి.
పెద్దది ఉండాలా?
పెద్దది ఉంటుంది ఇది.
ఇక్కడ ఏం చెట్టు ఇది? ఇది ఏం చెట్టు ఇది?
ఇదేది? ఇదా? ఈ పల్లి చెట్టు.
పల్లి చెట్టా?
देखाला तो काई छ? दात देखा। ఇక రాళ్ళు, గురక రాళ్ళు ఇక. అవునా? అరే, నా బావమరిది ఎప్పుడు చూసినా చేయి అడ్డం పెడతారు. ఇలా ట్రెడిషనల్‌గా తయారైండు పొలంకి వెళ్దామని. ఈ కొత్త రకం చెట్టు అంట. దాన్ని చిన్నప్పుడు పెట్టిండంట, ఇప్పుడు పెద్దగా అయిపోయిండు, చెట్టు కూడా పెద్దగా అయిపోయింది. కానీ ఆ చెట్టు పేరు తెలియదు. ఇక ట్రెడిషనల్‌గా ఉన్నాడు. ఇక అక్కడ బర్రెలు కనిపిస్తున్నాయి కదా, ఆ బర్రెలు కాయడానికి అయితే ఈరోజు వచ్చిండట. సిగ్గుపడుతుండు. ఇక్కడ బర్రెలతో పాటు హార్డ్‌వేర్ ఇంజనీర్, సాఫ్ట్‌వేర్ ఇంజనీర్. ఎక్కడ? ముందరైతే కస్టర్డ్ ఆపిల్ ఉన్నాయి, ఒకసారి ట్రై చేద్దాం, దొరికితే తీసుకెళ్దాం. ఓకే, ఎస్, మేమైతే వెళ్తున్నాం. ఓకే, లాస్ట్‌కి అయితే చూపిస్తాను మీకు ఇంకా సీతాఫల చెట్టు దగ్గర. చాలా ఆగండి, చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్నప్పుడు ఎప్పుడో చూసింటిమి ఇలాంటి చెట్లు. చూడొచ్చు మనం, ముళ్ళ చెట్టు మొత్తం. దీన్ని తుమ్మ చెట్టు అంటారు. నేను స్కూల్లో పిల్లలకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నప్పుడు అకేషియా ట్రీ అని చెప్తున్నప్పుడు ఒక్కరిని కూడా అర్థం కావు. అందుకని పిల్లలు, నేను అప్పుడు డిసైడ్ అయినా, పిల్లలకి అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, దాన్ని నా వెంట పొలాలు, అప్పుడప్పుడు పొలాలకు వెళ్ళండి, గుట్టలు తిరగండి, తెలుస్తాయి అన్నట్టు. ఏమి చెప్పినా అర్థం కావు అన్నట్టు. ఎస్. చూడండి ఫ్రెండ్స్, చెట్టు మొత్తం ముళ్ళతోనే ఉంది. కానీ ఆ ముళ్ళతో ఉన్నా కానీ చెట్టుకు మాత్రం అందంగా ఉంది కదా. ఎస్, చూసుకుందాం. ఎస్. చెట్లకైతే కాయలు మస్తు అవుతున్నాయి. వచ్చే వరకు ఉంటాయో ఉండవో. ఇవి తెంపుదామంటే నల్లగా ఉన్నాయి మొత్తం. ఎంతున్నాయి? రెండునే? మస్తున్నాయి కదా. అవును, కానీ నల్లగా ఉన్నాయి. అయ్యే వరకు అయిపోతాయి. ఇంకా వెళ్ళిపోతున్నాము. Bye bye.
1, 2, 3, 4, 5.
అయిన తర్వాత వచ్చి కలుద్దాము. అంతవరకు స్టే ట్యూన్. ఓకే, మీరు వచ్చి ఈ వీడియో చూసినందుకు అందరికి ధన్యవాదాలు. Thank you, thank you to all and subscribe our channel.
Subscribe.